విఘ్నేశ్వరం విఘ్నశాంత్యై వాణీం వాచః ప్రవృత్తయే గురూన్ గూఢార్థభానాయ ప్రణమామి పునః పునః. శరదిందు వికాసమందహాసాం స్ఫురదిందీవరలోచనాభిరామాం అరవింద సమాన సుందరాస్యాం అరవిందాసన సుందరీముపాసే. వసుదేవసుతం దేవం కంసచణూరమర్దనం దేవకీ పరమానందం krishna వందే జగద్గురుం. నమోస్తు తే వ్యాస విశాలబుద్ధే ఫుల్లారవిందాయతపత్రనేత్ర ఏన త్వయా భారతతైలపూర్ణః ప్రజ్వాలితో జ్ఞానమయః ప్రదీపః. శృతిస్మృతిపురాణానామాలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. శ్రీ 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 జగద్గురు భారతీ తీర్థ మహాస్వామి శ్రీచరణాలకు సాష్టాంగ దండ ప్రణామం. శ్రీ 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 విధుశేఖర భారతి మహాస్వామి వారి శ్రీచరణారవిందాలకు సాష్టాంగ దండ ప్రణామం. మనం శంకర దిగ్విజయంలో నాలుగవ సర్గ అయిందనిపించుకున్నాం. ఎందుకంటే నిజానికి ఇవి పూర్తిగా చెప్పుకోవడం అనేది చాలా కష్టమైనటువంటి విషయం. ఇప్పుడు ఐదవ సర్గలోకి ప్రవేశిస్తున్నాం ఇవాళ. ఇందులో ప్రధానమైనటువంటి విషయం ఏమిటంటే సన్యాస గ్రహణం. శంకర భగవత్పాదుల వారు సన్యాసాశ్రమ ప్రవేశం చేయటం అనేటువంటిది ఇందులో ప్రధానమైనటువంటి విషయం. సన్యాసాశ్రమము అనేటువంటిది లోకంలో అంత సులభమైనటువంటిదేం కాదు. ముఖ్యంగా ఆశ్రమధర్మాలకు సంబంధించి బ్రహ్మచర్యం నుంచి గృహస్థు, గృహస్థు నుంచి వానప్రస్థము, వానప్రస్థం నుంచి సన్యాసము అనేది క్రమ పద్ధతి. కానీ చాలా తరచుగా, చాలా తక్కువగా బ్రహ్మచర్యాశ్రమం నుంచే సన్యాసాశ్రమానికి వెళ్ళటం అనేటువంటిది ఉంది. అంతకంటే కూడా ఆశ్చర్యం ఏమిటంటే శ్రీ శుకుల వారు బ్రహ్మచర్యాన్ని కూడా లేకుండా వెళ్ళిపోయినారన్నారు. ఎం ప్రవ్రజంతమనుపేతమపేతకర్మం ద్వైపాయనో విరహకాతుర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి అని భాగవతంలో మనకు ఒక ప్రార్థనా శ్లోకం కనిపిస్తుంది. అది తక్కిన శంకర భగవత్పాదుల వారు వాళ్ళలాగా కాకుండా అసలు అనుపనీతులై అయి ప్రవ్రజంతం అనుపనీతుడు అంటే ఉపనయనం కూడా చేయలేదు. ఎం ప్రవ్రజంతం అనుపేతం అపేత కర్మం అంటే గృహస్థాశ్రమం. అటువంటి పుత్రుణ్ణి ద్వైపాయన, కృష్ణద్వైపాయన వారు పుత్రా అని పిలిచేత వెళ్ళిపోతున్నారు. ఆయన ఇంట్లో నుంచి వెళ్ళిపోతున్నాడు. ప్రవ్రజంతం, ప్రవ్రజనం అంటే సర్వసంగ పరిత్యాగం చేసి వెళ్ళిపోవటం. అందుకనే తెనాలి రామకృష్ణుడు చాలా చమత్కారంగా ఒక మాట అంటాడు, అకుటిల గుణవాసన తోన కలిగి, అకుటిల కౌటిల్యం వంకరతనం లేనటువంటి గుణాల యొక్క వాసన తోన అంటే సహజంగా పుట్టిన వెంటనే కలిగి, తోన కలిగి మరి ఇంట్లో నుంచి వెళ్ళిపోయినటువంటి శ్రీ సుకునన్నరేమి సారె జనకునెంతురు పరముఖోపనత విజ్ఞానున్నని. కొంచెం తెనాలి రామకృష్ణుడు కదా, కొంచెం విసురులు ఎక్కువగా ఉంటాయి. అకుటిల గుణవాసన తోన కలిగి మరువంపు లేగొనయుబోలిన శ్రీ సుకునెన్నరేమి సారె జనకునెంతురు పరముఖోపనత విజ్ఞాను అని బ్రహ్మచర్యాశ్రమంలో కూడా ప్రవేశించకుండా వెళ్ళిపోయినటువంటి వైరాగ్య సంపద శుకులవారిది. అటువంటి శుకులవారిని చెప్తున్నారు. ఎం ప్రవ్రజంతమనుపేతమపేత కర్మం ద్వైపాయనో విరహ కాతురః కాతరః. కొడుకుని వదిలిపెట్టి ఉండలేకపోతున్నాడు. మామూలుగా సాధారణంగా చాలా చాలా కష్టమైనటువంటి విషయం పుత్ర విరహం అనేటువంటిది తల్లికి తండ్రికి, ముఖ్యంగా తల్లికి దాన్ని తట్టుకోవడం కష్టం. అయితే లోకంలో కొన్ని సంఘటనలు సంభవిస్తూ ఉంటాయి. వాటిని కర్మఫలం అని అనుకుని కొంతమంది సహించి ఉంటూ ఉంటారు. ఎం ప్రవ్రజంతమనుపేతమపేత కర్మం ద్వైపాయనో విరహ కాతర ఆదుహావ పుత్రాయితి. నాయనా కొడుకా అని మెంటపడ్డాట ఆ పిల్లవాడట వెళ్ళిపోతే. ఎట్లా ఎట్లా అంటే ఎట్లా వెళ్ళేటైనా శుకుడు గోచియులేక, గోచి కూడా పెట్టుకోలేదు. అంటే వస్త్రధారణ అనేది కూడా లేదు. వస్త్రధారణ ఉంటే దేహాభిమానం ఉంటుంది. దేహాభిమానం. రమణ మహర్షుల వారు ఆ రకంగానే ఉండేవారు. ఆయన ఒక చిరుగుల గుడ్డ ఎక్కడో దొరికింది, కొనుక్కోవటం వాడి ఎవరో కావాలంటే ఇస్తారు, కానీ ఎక్కడో బజార్లో పడిపోయినటువంటి చిరుగుల గుడ్డ ఒకటి ఇట మెడలో వేసుకునేవారట. ఎవరో అడిగితే కాస్త చలి కాచుకోవడానికి ఆ మాత్రమైనా ఉండాలి కదా అని చమత్కారంగా అన్నారు. అంటే చలి ఆయన ఇక్కడ మెడ దగ్గరనే, ఇంకెక్కడా లేదనమాట. దేహాభిమానము లేకపోవటం అనేటువంటి దానికి అత్యంత ప్రమాణభూతులైనటువంటి వాళ్ళు అక్కడ శుకుడు, ఇక్కడ రమణ మహర్షుల వారు. తక్కిన వాళ్ళందరికీ దేహాభిమానం తప్పనిసరిగా ఉంటుంది. దేహంతో జీవునకు ఉండేటువంటి, అందుకనే చెప్తారు మరణం ప్రాణోత్క్రమణ సమయంలో అంతవరకు కలిసి ఉన్నటువంటి జీవుడు ఆ దేహాన్ని వదిలిపెట్టలేక చాలా దుఃఖాన్ని అనుభవిస్తాడట. అందుకనే చాలామంది మరణించే సమయంలో వాళ్లకు తెలియకుండానే బట్టలు తడిసిపోవటం మొదలైనటువంటి పనులు జరుగుతాయని చెప్తూ ఉంటారు.